Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి సెమీ గద్వాల్లో కొన్ని కలెక్షన్ వచ్చేసినాయండి. అవన్నీ చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. కొత్త కలెక్షన్ వచ్చేసింది. పై వైపు వచ్చేసి ఇలా చిన్న బోర్డర్ వచ్చింది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఇట్లా బూటీ డిజైన్తో వచ్చేసింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి ఈ విధంగా మ్యాంగో డిజైన్తో వచ్చేసింది. శారీస్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటాయి, స్మూత్గా ఉంటుంది. క్లాత్ లైట్ వెయిట్ ఉంటుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బూటీ డిజైన్తో వచ్చేస్తుంది. శారీ ఇలా వస్తుంది చూడండి. డార్క్ పాచి గ్రీన్ వస్తుంది కలర్ అయితే. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇదంతా కూడా వీవింగ్ వస్తుంది, గద్వాల్ థ్రెడ్ వీవింగ్ అండి. ఇదంతా కూడా ప్రింట్ కాదు, ఎక్కడ ప్రింట్ అనేది ఉండదు ఈ శారీస్కి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు డిజైన్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది. సేమ్ పళ్ళు వచ్చిన డిజైన్లోనే బ్లౌజ్ ప్రతిదీ కూడా మనకి 1 మీటర్ పైనే వస్తుంది. Hands purpose both sides borders వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా వస్తుంది. డార్క్ గ్రీన్ అండి, పాచి గ్రీన్ అంటారు కదా ఆ కలరు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది. ఫాస్ట్ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. కాస్ట్ వచ్చేసి 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. Cost only 1250 free shipping. 1250 free షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 1250 ఫ్రీ షిప్పింగ్. COD option లేదు, టైటిల్లో ఉండే నెంబరే ఉంటుంది. ఇందులో చాలా కలర్స్ వచ్చేసినాయండి. ఫాస్ట్గా చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇది చూడండి, మంచి పింక్, బచ్చల పండు పింక్ అంటారు కదా, ఆ కలర్లో వచ్చేసింది. 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. మిడిల్ పార్ట్ అంతా బూటీ డిజైన్ వస్తుంది. ఇంకా బ్లౌజ్ అన్నిటికీ సేమ్ వచ్చేస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ సేమ్ డిజైన్ వచ్చేస్తుంది. ఎక్కడ ప్లెయిన్ అనేది రాదు ఈ శారీస్కి, మొత్తం డిజైన్ వచ్చేస్తుంది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. ఇది చూడండి, నావీ బ్లూ వచ్చింది, చాలా బాగున్నాయి. నావీ బ్లూ కూడా బాగుంది. లెంత్ ఎక్కువ వస్తాయండి ఈ శారీస్. మెయిన్గా ఏంటంటే లెంత్ ఎక్కువ వస్తుంది. హైట్ ఉండే వాళ్ళకు కూడా సరిపోతాయి శారీస్. సాఫ్ట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. సమ్మర్లో కూడా హాయిగా వేర్ చేయొచ్చు ఈ శారీస్ అయితే, చాలా బాగుంటుంది. బార్డర్ కూడా డిజైన్ డిఫరెంట్గా వచ్చింది. కొత్త స్టాక్ ఇవి, కొత్త కలెక్షన్. ఛానల్లో గివ్ అవే కూడా ఉంది, పార్టిసిపేట్ చేయండి. మంచి మస్టర్డ్ కలర్కి పీచ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. మస్టర్డ్కి పీచ్ కలర్ కాంబినేషన్ ఈ విధంగా వచ్చింది. శారీ అంతా కూడా చాలా బాగుంది. బూటీ డిజైన్తో వచ్చేసింది మనకి. థ్రెడ్ వీవింగ్, వాషబుల్ శారీస్ అండి. మెయిన్గా ఏంటంటే వాషబుల్ శారీస్. ఇది వచ్చేసి మంచి రాయల్ బ్లూ కలర్లో వచ్చేసింది. ఇలా వచ్చేసింది, రాయల్ బ్లూ కలర్లో వచ్చింది శారీకి. ఇలా వచ్చేస్తుంది మొత్తం. 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, లావెండర్కి ఈ కలర్ వచ్చింది కాంబినేషను, పీచ్ కలర్ వచ్చేసింది మనకి, ఇలా వచ్చింది. ఇది కూడా 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో ఏ శారీస్ తీసుకున్నా 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. సాఫ్ట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. రామా కలర్ అండి ఇది, రామా గ్రీను. ఇది కూడా లైట్గా రాలేదు, డార్క్ వచ్చింది కలరు, డార్క్ కలర్ అండి. దీనికి పీచ్ కలర్ కాంబినేషన్ తోనే వచ్చేసింది అన్నిటికీ. మనకి బాటమ్ సైడ్ వచ్చే బార్డర్ అయితే మంచి హైలైట్ గా ఉంటుంది. With mango design and temple design border కూడా వచ్చేస్తుంది. 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్, 1250 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. 1250లోనే ఇంకొక శారీ ఉంది, ఇది చూడండి. బ్రిక్ కలర్ కి ఆరెంజ్ కాంబినేషన్ వచ్చింది, చాలా బాగుంది ఇది కూడా కాంబినేషన్. చెక్స్ ప్యాటర్న్ అయితే ఇప్పుడు రావట్లేదండి, ప్రొడక్షన్ తగ్గిపోయింది. ఇది వచ్చేసి పై వైపు చిన్న బార్డర్ వస్తుంది, బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి డబల్ బార్డర్ వస్తుంది, విత్ గ్యాప్ బార్డర్ స్టైల్లో వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బూటీ డిజైన్ వచ్చేస్తుంది, ఈ విధంగా వస్తుంది. ఆరెంజ్ కాంబినేషన్ అండి. మనకి బ్లౌజెస్ వద్దనుకుంటే మన దగ్గర ఉన్న బ్లౌజెస్ ఏదైనా ప్యారప్ చేసుకోవచ్చు. 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. 1250 ఫ్రీ షిప్పింగ్. చెక్స్ ప్యాటర్న్ తో పాటు బూటీ డిజైన్ వస్తుంది ఇది. నెక్స్ట్ వచ్చేసి మంచి మస్టర్డ్ శారీ అండి. 1500 పైన సేల్ చేసాం ఈ శారీస్ అయితే. సింగిల్ కలర్ మాత్రమే ఉంది ఈ డిజైన్ లో అయితే. 1300 free shipping, only 1300 free shipping లో అవైలబుల్ గా ఉంది. సింగిల్ కలర్ అవైలబుల్ గా ఉంది. ఈ కలర్ మస్టర్డ్ అయితే 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. బాటమ్ సైడ్ బార్డర్ కూడా మనకి ఫ్లవర్ డిజైన్ తో వచ్చేసింది. పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది. శారీకి మనకి బ్లౌజ్ అన్నిటికీ జకాట్ వచ్చేస్తుంది. ఇది పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ కూడా సేమ్ డిజైన్, సారీ ఇలా వచ్చిందండి, బూటీ డిజైన్ తో వచ్చేసింది. బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చింది. చాలా బాగుంది. బ్లౌజ్ కూడా బాగా వచ్చింది. 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి చెక్స్ ప్యాటర్న్ తో పాటు బూటీ డిజైన్ వచ్చింది, 1300 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి మాంగళ్యాలో ఈ రెండు కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. మంచి రెడ్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. శారీ అయితే ఫుల్ వాషబుల్ శారీస్, మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు. పై వైపు చిన్న బార్డర్ వస్తుంది, బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి లాంగ్ బార్డర్ వచ్చేస్తుంది. ఈ విధంగా ఫ్లవర్ డిజైన్ తో చాలా బాగుంటుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బాందిని డిజైన్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చింది, ప్లెయిన్ వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంటుంది. 620 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి 620 ఫ్రీ షిప్పింగ్. మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు, డైలీ వేర్ కి ఆఫీస్ వేర్ కి యూజ్ చేసుకోవచ్చు. మొత్తం వీవింగ్ వస్తుంది, ప్రింట్ అయితే ఎక్కడ ఉండదు. 620 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇది చూడండి, మీకు చూపిస్తాను. మొత్తం వీవింగ్ వస్తుంది, ఎక్కడ ప్రింట్ ఉండదు అసలు. ఇదంతా వీవింగ్. మనకి ఫ్రంట్ సైడ్ ఎట్లా వస్తుంది, బ్యాక్ సైడ్ కూడా సేమ్ వస్తుంది. కలర్ డార్క్ వచ్చిందండి. ఇది కూడా ఒకటి ఉంది, single colour, single piece available ఉంది. మంచి రెడ్ కలరు. ఇంక ఇది సింగిల్ కలర్ లోనే ఉంది. బాటమ్ సైడ్ వేరే కలర్ రాకుండా సింగిల్ వచ్చింది. మనకి మొత్తం ఆల్ ఓవర్ రెడ్ కలర్ లోనే వచ్చేసింది. మాంగళ్యలోనే బ్లౌజ్ కూడా సేమ్ కలర్ లోనే వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. ఆల్ ఓవర్ రెడ్ కలర్ ఒకటే ఉంటుందండి, బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ కూడా మనకి 620 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి వాషబుల్ శారీస్ అండి. ఇవన్నీ కూడా వాషబుల్ శారీస్. 1250లోనే ఇంకొక డిజైన్ అవైలబుల్ గా ఉంది, కొత్త డిజైన్. ఇది కూడా చాలా బాగుంది.
ఇది చూడండి, మనకి శారీ మిడిల్ పార్ట్ అంతా పెద్ద పెద్ద బూటీ డిజైన్ వచ్చేసింది. పై వైపు చిన్న బార్డర్ వచ్చింది. మిడిల్ పార్ట్ అంతా బూటీ డిజైన్ పెద్దగా వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చేసి లీఫ్ డిజైన్ వచ్చేసింది. ఈ శారీస్కి అయితే ఎక్కడా కూడా మనకి పీకాక్ డిజైన్ అట్లా ఏం రాలేదు. పీకాక్ డిజైన్ వద్దనుకునే వాళ్ళు ఈ శారీస్ ట్రై చేయండి. మనకి చూడండి, డార్క్ గ్రీన్ వచ్చేసింది. చాలా బాగుంది శారీ అయితే. అండ్ జకాట్ బ్లౌజ్ వచ్చేసింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. లావెండర్ కి డార్క్ గ్రీన్ కాంబినేషన్ అండి. శారీ అయితే చాలా బాగుంది. 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లోనే అవైలబుల్ గా ఉంది. Only 1250 free shipping. ఇదే 1250లోనే ఇంకా ఉన్నాయి కలర్స్, రెండు మూడు ఉన్నాయి, చూపిస్తాను. మంచి నావీ బ్లూ ఉంది. మంచి నావీ బ్లూ అండి. శారీ మిడిల్ పార్ట్ అంతా బూటీ డిజైన్ వచ్చేసింది. బాటమ్ సైడ్ బాగా బ్రైట్ గా కనిపిస్తుంది చూడండి. ఈ మనకి లీఫీ డిజైన్ తో వచ్చేసరికి చాలా బాగుంది. 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. నావీ బ్లూకి గ్రీన్ కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది శారీ అయితే. 1250 free shipping, only 1250 free shipping. అన్ని శారీస్ కి బ్లౌజెస్ మాత్రం జకాటే వచ్చేస్తుంది. మస్టర్డ్ కలర్ అవైలబుల్ ఉంది. ఇది కూడా 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. సిఓడి ఆప్షన్ ఉండదు. ఏపీ, తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ వచ్చే బూటీ డిజైన్ మంచి హైలైట్ గా ఉన్నాయి శారీస్ కి. ఓన్లీ 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది చూడండి, ఇది కొంచెం 1350 ఫ్రీ షిప్పింగ్ లో ఇది ఒక శారీ అవైలబుల్ గా ఉంది. 1350 ఫ్రీ షిప్పింగ్. బూటీ డిజైన్ ఎక్కువ వచ్చింది. అండ్ బాటమ్ సైడ్ కూడా పీకాక్ డిజైన్ తో హైలైట్ గా ఇచ్చేసారు. ఇది చూడండి, బూటీ హైలైట్ గా ఉంది. మంచి శారీకి గ్రాండ్ గా నిండుగా కనిపిస్తుంది. 1350 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చి 1350 ఫ్రీ షిప్పింగ్. ఇలా వచ్చేసింది. నావీ బ్లూకి మనకి గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. ఈ పీకాక్ డిజైన్ మంచి హైలైట్ గా వస్తుంది శారీ. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది జకార్డు. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. 1350 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పటి వరకు చూపించిన శారీస్ లో ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.